ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మన అందరికి వందనాలు. మరి ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. ఆదికాండం 3వ అధ్యాయము అలాగే 12వ వచనం. నిశ్చయముగా నేను నీకు తోడైందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. హల్లెలూయా. నిశ్చయముగా నేను నీకు తోడైంటానని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. మరి ఇది ఏ సందర్భంలో దేవుడు తెలియపరుస్తున్నాడంటే, మోషేని ఇశ్రాయేలీయులను విడిపించే క్రమంలో యొక్క వాగ్దానాన్ని దేవుడు ఇస్తున్నాడు. మరి ఇక్కడ దేవుడు మరి ఏమంటున్నాడంటే, నేనే నీకు తోడైంటానని చెప్తున్నాడు. మిఖాయేల్ని కానీ గబ్రియేల్ని కానీ నా దూతలను కానీ పంపిస్తాను, నువ్వు వెళ్ళు అనట్లేదు. నేనే నీకు తోడంటానని దేవుడు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. మరి దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మీ జీవితంలో కూడా మరి తోడంటాను అని అంటున్నాడు. కాబట్టి మీరు ఏ శ్రమలలో మరి మీరు ఇబ్బంది పడుతున్నారో, ఏ శ్రమలైతే మిమ్మల్ని విడిపించలేకపోతున్నాయి అని చెప్పి మీరు కృంగిపోతున్నారో, వాటన్నిటి నుండి దేవుడు విడిపించడానికి యొక్క వాక్యాన్ని చెప్తున్నాడు అనమాట. ఎందుకు అంటే ఇశ్రాయేలులను దేవుడు మరి విడిపించి ఉన్నాడు, అక్కడే ఉంచలేదు. వాళ్ళు వచ్చి దేవుని తిరిగి ఆరాధించి ఉన్నారు. అలాగే మరి దేవుడు తోడైనాడు మన శ్రమలలో. కాబట్టి మనం అన్ని శ్రమలలో నుండి విడిపించబడతాము, దేవుడిని స్తుతిస్తామని ఇక్కడ వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడండి. మరి ఈ యొక్క వాక్యం దేవుడు మీ జీవితంలో నెరవేర్చుకుని గాక. Praise the Lord.